రాజంపేట శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో ది జాంపేట దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సమావేశం ఆదివారం జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా రాజమండ్రి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు రొబ్బి విజయశేఖర్ హాజరై మాట్లాడుతూ జాంపేట దేవాంగ సంఘం చేస్తున్న సేవలు అభినందనీయమని అన్నారు. దేవాంగులలోని పేదలను అన్ని విధాలుగా ఆదుకునేందుకు కార్యక్రమాలపై రూపకల్పన చేయాలని సూచించారు. నూతనంగా ఎన్నికైన నూతన అధ్యక్షులు గంప లీల గిరిజ శంకర్, ప్రధాన కార్యదర్శి నల్లా శివశంకర్రావు, కోశాధికారి పింజర్ల భాస్కర్రావు, ఉపాధ్యక్షులు కాసిన వెంకట అప్పారావు, సహాయ కార్యదర్శి మొతికి వినయ్ మనోజ్, అలాగే సహాయ కోశాధికారి ఆకాశపు సాంబ, గౌరవ సలహాదారులు పూర్ణిమ ప్రసాద్, కొమ్మన వీర్రాజు, మావూరి బాబురావులతో పాటు కమిటీ సభ్యులను చిరు సత్కారంతో అభినందించారు. కార్యక్రమంలో రాజేంద్రనగర్ దేవాంగ సంఘ గౌరవ అధ్యక్షులు బాళ శ్రీనివాసరావు, అధ్యక్షులు అలంకి మణికంఠ, దేవి చౌక్ సంఘ అధ్యక్షులు అలక సాంబ, కోశాధికారి బతుల ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అయితే అంటే జాంపేటలో టచ్ లేని ఎవ్వరు ఉండరు. ఎక్కడున్నా జాయిన్ చేసే జాంపేట దేవాంగ సంఘాలు పర్వాలే, అక్కడే ఉండాలి, లేవు లేదు. ఇంకా బలం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రాజేంద్ర నగర్, అలాగే గోరక్షణపేట, అలాగే దేవిచౌక్ మన సోదరులందరినీ కేకేసి చిన్న చిరు సత్కారం చేద్దామండి అంటే చాలా ఆనందం అనిపించింది. ఇది కూడా మన బలమే. మన అందరం ఒకరినొకరు స్ఫూర్తిగా తీసుకొని మనం ఎదగవలసిన ఆస్కారం ఎంతైనా ఉందండి. మొన్న మనకి జాంపేట దేవాంగ సంఘంలో, ఇది రాజమండ్రి దేవాంగ జాంపేట దేవాంగ సంఘంలో అందరూ ఎంతో కష్టపడి ఫస్ట్ సంఘం పెట్టినప్పుడు ఈ బైపాస్ రోడ్ లో చిన్న గుడి, వ్యాయామ కళాశాల, చిన్న వ్యాయామ కళాశాల ఎప్పటి నుంచో దేవాంగుల ఆధ్వర్యంలో ఉంది. దాంట్లో చిన్నది బిల్డింగ్ కట్టాలని ఎంతో ప్రపోజ్ మేము చాలా చాలా వ్యయాస ప్రయాసంతో దాని కార్యరూపం దాల్చారు. మన దురదృష్టం శాతం ఉన్నాం కాబట్టి మనం ఎవరితో వెళ్ళి మాట్లాడుకోవచ్చు. మన వాళ్ళు కూడా నాకు కొంతమంది ఫోన్ చేశారు, డెఫినెట్గా కూర్చొని అది మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి కూడా ఈ నెలతో ఫిబ్రవరితో అయిపోతుంది అన్నారు. మనం హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ చేసి తీరాలి, హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ చేసి తీరాలి సార్. ఇది ఏంటంటే కొంచెం అందరూ చాలా రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటానంటే ఈ ఏరియా దేవాంగులు, ఇంకా దీంట్లో డౌటే లేదు సార్. ఈ ఏరియాలో ముప్పై రెండో వార్డు మెజారిటీ, ఆరో వార్డులో కూడా, ఆరో వార్డు పాతి, ఆరో వార్డు కూడా మాక్సిమం దేవాంగులు. ఇటు సైడ్ అంతా మనమే మనమే ఉన్నాం. యాక్చువల్గా మన దురదృష్టవశాత్తు మనకి ఇదే ఎవరో రాజకీయ చైతన్యం లేకపోవడం, వేమన నాగభూషణం గారి తర్వాత ఊరు ఎవరో మన ముందు కౌన్సిలర్ చేశారు సూర్యలింగం గారు, పవర్ఫుల్ లీడర్స్, చాలా పవర్ఫుల్ లీడర్స్. ఆ తర్వాత చాలా మనలో కొంచెం గ్యాప్ రావడం, అది ఎదటి వాళ్ళకి కులాలు వద్దు కానీ ఎదటి వాళ్ళకి అడ్వాంటేజ్ అయింది. మన బలంతో వాళ్ళు పెరగడం పోయి వాళ్ళ దగ్గర పోటీ చేసినప్పుడు కూడా నన్ను బతిమార్చే ఎలక్షన్ కూడా ఛాలెంజ్ ఎవరు నెగ్గినా, ఎవరు నిచ్చున్నా పర్వాలేదు, ఎవరు నిచ్చున్నా దేవాంగులు ఎవరు నిచ్చున్నా పర్వాలేదు, అది మనం ప్రయత్నం చేద్దాం, మనల్ని రిక్వెస్ట్ చేద్దాం. ఏదైనా మన నాయకత్వం పెరగాలి. సపోజ్ మనం అదే ముప్పై రెండులో వాటిలో కూడా నేను ఒక ఒక రెబల్ గా తయారు చేస్తా అంటున్నాడు.
ముప్పై రెండులో వాటిలో కూడా తయారు చేస్తారట ఒక సంఘ ఒక సెపరేట్ గా. అంటే అక్కడ అక్కడ కూడా మన బలం పోవాలన్నా నాకు అర్థం అవ్వాల సార్. ఎక్కడైనా మన కుటుంబ సమస్యలు ఎన్నున్నా మనందరం ఒక్కడిగా ఒక్కడిగా అయితే ఉండాలి సార్. నేను చెప్తున్నాను, అసలు వదలడానికి అయితే వీల్లేదు. నాకు చాలా ఈసారి అయితే చాలా బాధ అనిపించింది మొన్న. ఇది యాక్చువల్గా అందరూ కూడా రేపు పెళ్లిలాగా వచ్చి ఆ ఓపెనింగ్ ఎమ్మెల్యే గారిని కూడా కేకేస్తాం, చుట్టుపక్కల ఎవరన్నా సభ్యులు ఎవరుంటే పాత కార్పొరేటర్ అందరూ కేకేస్తాం. దాన్ని కొంచెం అందరూ పరిస్థితి ఏర్పడింది కాబట్టి అందరూ కలిసికట్టుగా ఒకేలా ప్రయాణంలో లేకపోతే ఏదైనా నేను దేని ప్రతిదానికి రాజకీయ అవసరం ఎక్కువైపోయింది సార్. ప్రతిదానికి రాజకీయ అవసరం ఎక్కువైపోయింది. ఎక్కువ అడుగుతున్నాం సార్. మన దామాషా ప్రకారం జనాభా జనాభా ప్రకారం మనకి కొన్ని హక్కులు ఉంటాయి. మనకి ఇప్పుడు పెట్టారు యాభై నుంచి అరవై మధ్యన యాభై రెండా గాంధీ వారి విగ్రహం యాభై రెండులో పెట్టారంటే రాజమండ్రి అప్పుడు వారి పార్టీ ఏదైనా కావచ్చు, యూనిటీ ఎంత వీక్గా ఉంది మనం అదే స్ఫూర్తిగా తీసుకోవాలి. అలా ఏ ఏరియాలో ఏ ఏ కులంలో కూడా నా దృష్టిలో ఇంత స్ట్రాంగ్ కమ్యూనిటీ ఉండకూడదు. అప్పుల్లో ఒక సంఘం మనం అప్పుల్లోనే మనం గుడి కట్టుకున్నాం, ఒక బడి కట్టుకున్నాం, ఒక కళ్యాణ మండపం కట్టుకున్నాం. మనం కట్టుకున్న తర్వాత ప్రతి వాళ్ళు ప్రతి ఊర్లో మాకు సంఘం కావాలి, మాకు కళ్యాణ మండపం కావాలి, మాకు బడి కావాలి, గుడి కావాలన్నారు. అంటే ఓల్డ్ వెరీ స్ట్రాంగ్ అనమాట. మనం మనలో కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు రావడం, అందరూ చిన్న చిన్న వ్యాపారాలు చేయడం, ఎవరి జీవితం వాళ్ళకే సరిపోయింది. కానీ వేళ కొంచెం కేటాయించవలసిన సమయం అయితే ఏర్పడింది. పిల్లలు సెటిల్ అయిన వాళ్ళు కానీ, కొత్తగా రిటైర్ అయిన ఎంప్లాయీస్ కానీ, ఎవరైనా ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు కూడా ఆర్థిక స్తోమత.